ఇతిహాసం సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్. మొదటి ప్రశ్న, వినాయక పూజ ఎన్ని పత్రాలతో చేస్తారు? ఇరవై ఒకటి పత్రాలతో చేస్తారు వినాయక పూజ అనేది. తర్వాత ప్రశ్న, భాగవతం అనేది ఒక మహాపురాణం. భాగవతం అనేది ఒక మహాపురాణం. తర్వాత ప్రశ్న, మహాభారతంలోని ఈ క్రింది ఏ పర్వంలో శ్రీకృష్ణుడు అర్జునుడికి భగవద్గీతను ఉపదేశించాడు? భీష్మ పర్వంలో. మహాభారతంలోని భీష్మ పర్వంలో శ్రీకృష్ణుడు అర్జునుడికి భగవద్గీతను ఉపదేశించాడు. తర్వాత ప్రశ్న, అర్జునుడి యొక్క శంఖం పేరేమిటి? దేవదత్త. అర్జునుడి శంఖం పేరేంటంటే దేవదత్త. తర్వాత ప్రశ్న, విశ్వామిత్రుడిని ఇలా కూడా పిలుస్తారు? గాధేయుడిని కూడా పిలుస్తారు విశ్వామిత్రుడిని. ఇవి కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు ఇతిహాసం సంబంధించినవి. Thank you.